ఇక్కడ ఏమంటున్నాడు? ఎవరంటున్నారో తెలియదు. నౌమి అంటున్నారు. నౌమి అన్న పదం ఏమిటి? నమస్కరిస్తున్నాను. నమస్కరిస్తున్నాను. ఈ నమ శబ్దం, నమ శబ్దమే ఎప్పుడు కూడా తనతో పోల్చే అది వ్యక్తమవుతుంది. నౌమి పదమే అంత, నమస్కార పదమే అంత. నౌమి అంటున్నాడు ఇక్కడ. ఎవరు అన్న ప్రశ్న ఉండదు సృష్టిలో. ఇది ఒక మంచి ఎవరంటున్నారంటే ఎవరు చదివితే వాళ్ళు నౌమి అంటున్నారు. అంటే ఒక అహం పదాన్ని పలుకుతుంది నౌమి అన్న పదం. అహంకే వర్తించే పదం, అహం స్థానానికి వర్తించే పదం. కనుక నౌమి నమస్కరిస్తున్నాను అంటుంది శ్లోకం. ఎవరంటున్నారు? అహం, స్వయం, స్వయం ప్రకటన అది. ఎవరికి? కృష్ణం. ఎవరిని గురించి? కృష్ణం అంటే కృష్ణుని గురించి. ద్వితీయ విభక్తిలో అన్ని పదాలు వచ్చినాయి అక్కడ. కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం వాసుదేవం జగద్యోనిం నారాయణం హరి. ఇన్ని పదాలు, 7 పదాలతో ఏం చెప్తున్నారు? ఈ పదాలను గురించి, అంటే ఆ లక్షణములతో వ్యక్తమవుతున్న స్వరూపం గురించి అహం నమామి, నేను నమస్కరిస్తున్నాను. ముందు ఒదిగి నమస్కార శబ్దానికి అర్థం ఏమిటి? నమో ప్రహ్వత్వే శబ్దే చ ధాతు. అంటే పలికించి, ఆ పలికించిన తత్వానికి నేను ఒదిగి ఉంటాను. ఇది గొప్ప లక్షణం మనిషికి. అంటే ఒదిగి ఉండటం లక్షణం ఎప్పుడొస్తుందో తెలుసా? లోకంలో సాధారణంగానే చెప్తారు, బాగా పళ్ళున్న చెట్టు ఒదిగి ఉంటుంది, అస్సలు పళ్ళు లేని చెట్టు పైకి ఎగుస్తుంది. అట్లాగే వడ్డించిన విస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఖాళీ విస్తరి ఎగిరెగిరి పడుతుంది. ఈ ఒదిగి ఉండట లక్షణం ఎప్పుడొస్తుందంటే జీవుడు తన పూర్ణ స్వరూపాన్ని అందుకున్నప్పుడు ఒదిగి ఉంటాడు. ఎవరికి ఒదిగి ఉంటాడంటే తనకే. తనకే ఒదిగి ఉండటం అంటే తన స్వరూపానికి తిరిగి ఉంటాడని అర్థం. అంటే స్వరూపం వైపుకు తిరిగి ఉంటాడు. ఇప్పుడు మనిషి ఎట్టున్నాడు? స్వరూపానికి వీపు చేసి బయటికి చూస్తూ ఉంటాడు ఎప్పుడు. అందుకే ఊహ మాత్రంగా కూడా వాడి స్వరూపం అర్థం కాదు. స్వరూపానికి వ్యతిరేకంగా బయటికి చూస్తుంటాడు. అంటే బహిర్ముఖ ప్రయోగంలో ఉన్నవాడు అంతర్ముఖ ప్రయోగానికి వచ్చినప్పుడు నమస్కార అర్థం వాడికి వర్తిస్తుంది.